Manoranjan Entertainment, the talent creator presents.
Thumbnail చూసి వచ్చే ఉంటారుగా ఈ వీడియో ఏంటనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ రావడానికి ఎన్ని కష్టాలు పడ్డాను ఏంటనేసి మీకు ఈ చిన్న వీడియోలో చెప్తా. ఎక్కువసేపు ఉండదులేండి, చిన్న వీడియోనే. అలానే ఫస్ట్ నుంచి కూడా నేను ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్ అంటే వీడియోస్ చూసేవాళ్ళం, కానీ మనకు అదే టైంలో తెలిసేది కాదుగా. అంటే యూట్యూబ్ ఛానల్ చేస్తే ఆ తర్వాత వీడియోస్ చేయడాన్ని బట్టారుగా డబ్బులు యూట్యూబ్ నుంచి నాకు ఎన్ని డబ్బులు వచ్చాయి ఏంటి అనేసి, అబ్బా ఇలా వీడియోస్ చేస్తే ఏంటి డబ్బులు వస్తున్నాయా అనేసి నేను కూడా అలా వీడియోస్ చూస్తూ ఉంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి మీరు కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు ఇంటి దగ్గర ఉంటూ అనేసి చెప్తూ, అప్పుడు నేనేమనుకున్నానంటే ఒరిస్సాలో ఉంటున్నానుగా, ఇక్కడ పద్ధతులు అవి వేరా, ఇక్కడ కర్రీస్ వేరా, అన్నీ వేరా, అదే ఛానల్ అలానే స్టార్ట్ చేద్దామని ఒక చిన్న ఐడియా వచ్చిందనమాట. అలానే ట్రై చేసా. అలా అవే వీడియోస్ నడుస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు కూడా ఇప్పుడు దాకా నేను అలా కష్టపడుతూ ఈ గూగుల్ పిన్ కూడా రావడానికి కూడా ఆ వీడియోసే నేను అన్నీ చేసుకుంటూ వస్తున్నా. ఒరిస్సాలో ఎలా ఉంటారు, ఎలా వండుకుంటున్నారు, ఇవి పద్ధతులు అని అవే చెప్తున్నాను. అలానే మంచిగానే చూస్తున్నారు. ఇలానే మంచిగా చూసి నన్ను ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలానే ఇంకొక విషయం ఏంటంటే నేను మానిటైజేషన్కి అప్లై చేసిన దగ్గర నుంచి కూడా నాకు ఏ టెన్షన్ లేకుండా అన్నీ కూడా చాలా మంచిగా జరిగినవి అనమాట. అంటే మానిటైజేషన్ చేయించుకున్న ఒక 4-5 రోజులకే డాలర్ సింబల్ కనిపించడం, తర్వాత మళ్ళీ 3000 వాచ్ టైంకే నేను చేసుకున్నాను అనమాట. 3000 వాచ్ టైంకే మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత డాలర్ సింబల్ వచ్చిన తర్వాత 5-6 రోజులకే నాకు $10 పడిపోవడం, మళ్ళీ అలా జాయిగా మళ్ళీ 4000 కంప్లీట్ అయిపోవడం అన్నీ కూడా అంటే వెంటనే జరిగిందనమాట. తర్వాత మానిటైజేషన్ $10 పడ్డ తర్వాత మళ్ళీ గూగుల్ పిన్కి అప్లై చేసుకున్న తర్వాత కూడా ఆ గూగుల్ పిన్ వచ్చేసింది. అలానే వచ్చేసి 10-15 రోజుల్లో నాకు గూగుల్ పిన్ కూడా వచ్చేసిందండి, ఏ కష్టం లేకుండా. అంటే ఏమో నా ఛానల్లో నా సొంత వీడియోస్ ఉండడం వల్ల నాకు ఛానల్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. కానీ ఒక చిన్న మిస్టేక్ చేసా, ఆ మిస్టేక్ మాత్రం మీరు ఎప్పటికీ చెయ్యకండి. చెప్తూ ఉన్నారుగా. అలానే నేను ఏం చేసా, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసా. అంటే నేను చూడండి, నేను ఏమీ చదువుకోలేదు. ఏమీ చదువుకోకుండా ఈరోజు నాకు ఇది వచ్చిందంటే నాకు యూట్యూబ్ నుంచి పిన్ని రావడానికి గూగుల్ పిన్ అనమాట. ఇది చాలా ముఖ్యం అన్నమాట అందరికీ కూడా. కష్టంలో సగం కష్టం అనమాట ఇది. తర్వాత కష్టం, దీని తర్వాత కష్టం కూడా వేరే. అలానే ఇది మాత్రం సగం కష్టం అనమాట.
ఎంతగా కష్టపడ్డా దానికి యూట్యూబ్ నుంచి ఒక సపోర్ట్ ఉంది అన్నట్టుగా ఇది వస్తుందంటే మనకి కొంచెం హ్యాపీగా అని నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. అలానే నేనేమీ చదువుకోకుండా ఈరోజు నాకు ఇది వచ్చిందంటే నేను చాలా ఆశ్చర్యపోతున్నాను అనమాట. ఏంటి ఈరోజు నేను యూట్యూబ్లో వీడియో చేస్తూ నాకు ఇది వచ్చిందా అన్నంత ఒక కలగా ఉందన్నమాట నాకు, నిజం చెప్తున్నా అండి. ఎందుకంటే నేను ఏమీ చదువుకోలేదు, అలానే చదువుకున్నా కానీ అంత ఎక్కువేమీ కాదు, ఏదో తక్కువ అనమాట. అంతగా నాకేమీ తెలీదు. యూట్యూబ్లో వీడియోస్ చేయడం అంటే అమ్మో ఎంత కష్టమో, మన వీడియోస్ చూస్తారా, నేను చదువుకోలేదుగా, ఎవరైనా చూస్తారా అన్నట్టుగా నాకు చిన్న ఫీలింగ్ ఉండేది. ఏమో ట్రై చేద్దాం ఇంకా అంటే ఒరిస్సా సైడు కూరలేంటి, ఇక్కడ లాంగ్వేజ్ ఏంటి, తర్వాత ఇక్కడ కూడా సగం అన్నీ మన ఆంధ్ర కన్నా ఇక్కడ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇవే కొంచెం వీడియోస్ చేసుకుంటూ పెడితే ఏమవుతుందో అన్నట్టుగా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశా. అలానే మీ అందరి ఆశీస్సుల వల్ల నాకు ఈరోజు గూగుల్ పిన్ వచ్చిందంటే అది మీ అందరి వల్లేనండి. నాకు ఈరోజు ఈ గూగుల్ పిన్ వచ్చిందంటే మీ అందరూ ఆ వీడియోస్ చూడడం వల్ల, నన్ను సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు నాకు ఈ గూగుల్ పిన్ వచ్చింది. చాలా చాలా thank you అండి. అలానే మీరు కూడా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. అలానే మంచిగా ఇంటి దగ్గర ఉంటూ నేను ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ ఏదో నాకు తోచినట్టుగా చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటూ ఈరోజు నేను ఇది సంపాదించగలిగిన. ముందు ముందుకి కూడా ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఒరిస్సాలో ఎలా ఉంటారు ఏంటనేసి మీకు ఏదన్నా డౌట్ కనుక కామెంట్ కూడా చేయొచ్చండి. మీరు చెప్పే విధానాన్ని బట్టి నేను వీడియోస్ చేస్తూ ఉంటా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చింది కదా అని సైలెంట్గా ఉండకూడదండి. ఇప్పుడు వరకు కష్టపడింది ఒకలా ఉంటే ఈ పిన్ వచ్చిన తర్వాత కష్టపడేది ఇంకా రెట్టింపు ఉంటుంది. అలానే నేను ఇంకా మంచిగా కష్టపడాలంటే మీ అందరూ కూడా నన్ను
మీ అందరి సపోర్టు నాకు ఇంకా ముందు ముందుకి ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేశారో ఈ గూగుల్ పిన్ వచ్చిన తర్వాత కూడా అలానే సపోర్ట్ చేయాలని.
నాకైతే యూట్యూబ్ పిన్ వచ్చిందండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను ఈరోజు ఇది సంపాదించగలిగానంటే మీ అందరి వల్లే. నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. ఓకేనా ఫ్రెండ్స్. అలానే ఇంకా ముందు ముందుకి మీకు ఎటువంటి వీడియోస్ కావాలి ఏంటనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. నేను ముగ్గురు పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ చేస్తూ ఈరోజు నేను ఇది దక్కిందనమాట నాకు. నిజం చెప్తున్నా, చాలా హ్యాపీగా ఉంది. నేను యూట్యూబ్లో ఒక గూగుల్ పిన్ అంటే ఏంటో తెలిసి అమ్మో వీళ్ళు చాలా ఎక్కువ వీడియోస్ అవి చేస్తున్నారు, మనకు వస్తుందా, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళకి అంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళకే యూట్యూబ్లో సక్సెస్ అవుతారేమో అన్నట్టుగా నాకు ఒక డౌట్ ఉండేది. కానీ ఈరోజు నేనే గూగుల్ పిన్ సంపాదించుకున్నా. అలానే ముందు ముందుకి కూడా వీడియోస్ మంచిగా వెళ్ళాలని మీరు అందరూ ఆశీర్వదిస్తేనే కానీ నేను ముందుకు వెళ్ళేది. మీ అందరి వల్లే అది అవుతుంది ఫ్రెండ్స్. అలానే కొంచెం నాకు watch time 4000 watch time 1000 subscribers ఎలా వచ్చారు ఏంటనేది ఒక వీడియో తీసా, మీరు వెళ్ళి చూడొచ్చు.
అలానే నేను యూట్యూబ్ ఛానల్ చిన్న ఇది వచ్చిన తర్వాత అయితే నాకు కన్ఫర్మ్ అయిందండి, యూట్యూబ్ నుంచి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు అన్నంత ఆశ కూడా ఇప్పటి నుంచి నాకు ఏమో ఏం జరుగుతుందో తెలియదు కానీ ఇదైతే నాకు వచ్చింది. ఇది వచ్చిందంటే సగం డబ్బులు వచ్చినట్టే అనేసి అంటున్నారు అనమాట. అందరూ ఏమంటున్నారు, గూగుల్ నుంచి పిన్ వచ్చేసిందంటే నీకు ఇంక యూట్యూబ్ నుంచి
ఈ గూగుల్ పిన్ని చూసి అయితే ఇప్పుడు నీ యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని అందరూ నమ్ముతారు.
వీడియోస్ తీసినా కానీ ఎడిటింగ్ చేసుకోవాలి, లాంగ్ వీడియోస్కి కొంచెం కష్టం ఉంటుంది కదా అండి. పిల్లల్ని చూసుకోవాలి, నేను వీడియోస్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే వీడియోస్ అది కొంచెం కరెక్ట్గా పెట్టలేకపోతున్నా, వీడియోస్ అది పోస్ట్ చేయలేకపోతున్నా. అలానే ప్లీజ్ మీకు ఎటువంటి వీడియోస్ కావాలి ఏంటనేసి తప్పకుండా వీడియోస్ నాకు కామెంట్ చేయండి. ఒరిస్సాలో ఎలా ఉంటున్నారు ఏంటి, ఇక్కడ కర్రీస్ ఎలా ఉంటాయి, కుకింగ్ వీడియోస్ లాగా అనమాట. అంటే ఇక్కడ పద్ధతులు ఎలా ఉంటాయి, ఇక్కడ ఇలాంటి కర్రీస్ అన్నీ వండుకొని తింటూ ఉంటారని అవే వీడియోస్ చేస్తున్నాను. ఈరోజు అవే వీడియోస్తో పాటు నేను ముందుకు వెళ్తున్నాను అనమాట. లాస్ట్ ఇది కూడా సాధించా. చాలా thank you అండి. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thank you. అలానే ఈరోజు నాకు యూట్యూబ్ పిన్ వచ్చిందంటే మీ అందరి వల్లే. అలానే నచ్చితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలానే మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.